ఇక నిన్న వేములవాడ రాజన్న దగ్గరకు పోయిండే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఈడ ఉంది అసలు కథ, దీని గురించి చాలాసేపు మాట్లాడుకోవాలి మనం. పోయి ఆడుకోయి కూడా సేమ్ మొన్న ఎట్లయితే వరంగల్ సభలో ఏ విధంగా అయితే అబద్ధాలు చెప్పిండో, ఏ విధంగా అయితే చెప్పిండో సేమ్ అలాంటి వ్యాఖ్యలే నిన్న వేములవాడలో కూడా చేసిండు. ఏం ఏమని మాట్లాడినా చూద్దాం. భూములు గుంజుకుంటాం, అభివృద్ధి కావాలంటే తప్పదు, గుంజుకో. ఎవరు అభివృద్ధి కావాలి? నీ అల్లుడు అభివృద్ధి కావాలనా, నువ్వు అభివృద్ధి కావాలనా, నీ అన్న తిరుపతి రెడ్డి అభివృద్ధి కావాలనా, నీ తమ్ముడు కొండల రెడ్డి అభివృద్ధి కావాలనా, లేకపోతే విదేశాలలో ఉన్నటువంటి నీ తమ్ముడు జగాల రెడ్డి అభివృద్ధి కావాలనా, లేకపోతే నీ అల్లుడు గొలుగూరి సత్యనారాయణ రెడ్డి అభివృద్ధి కావాలనా? ఆయన కోసమేనా ఈ ఫార్మా కంపెనీలు తెచ్చేది? భూములు ఎవరి కోసం గుంజుకుంటా ఉన్నావు? నీ అల్లుని కోసమా, నీ బిడ్డ కోసమా, నీ బామ్మారిది కోసమా, మీ ఇంటోళ్ళ కోసమా? ఎవరి కోసం గుంజుకుంటా ఉన్నావు? ఎవరు అభివృద్ధి కావాలి? బంగారం లాంటి భూములు గుంజుకొని భూములు గుంజుకుంటాం, అభివృద్ధి కావాలంటే భూములు గుంజుకోక తప్పదు అంట. నీ భూములు ఇస్తేవా మరి? మీకున్నాయి కదా, ఇక కల్వకుర్తి పక్కన వందల వందల ఎకరాలు ఉన్నాయంట. ఇయ్య రాదు మరి మొత్తం ఫార్మాకి ఆనే పెట్టు, మొత్తం నీ భూములనే పెట్టు, మీ బినామీల భూ భూముల మీద. మీ అన్న గీడేడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర కొన్నాడంట కొన్ని వందల ఎకరాలు, అల్లే పెట్టు పోయి మరి, అల్లే పెట్టు. ఎందుకు పేదల భూముల కాడికి ఎందుకు పోతావు? ఇంకా ఏమంటాడు ఈయన? ఇక చూడండి, కొడంగల్లో పన్నెండు వందల ఎకరాలు తీసుకొని అభివృద్ధి చేద్దామని చూస్తుంటూ చూస్తుంటే అడ్డుకుంటున్నారు. ఎవరు అడ్డుకుంటున్నారు? రైతులు అడ్డుకుంటున్నారు, ప్రజలు అడ్డుకుంటున్నారు. ఆ ఐదు గ్రామాల ప్రజలు ఒక్కరన్నా సరే ఆ ఐదు గ్రామాలలో భూములు కోల్పోతున్న ఏ ఒక్క రైతు కూడా నా భూమి ఇస్తా అని అంటలేరు. నీ చెంచాలు నీ నీ చెంచాలు మూడు గుంటనక్కలు ఉన్నాయాడ. హకీంపేటలో ఒక గుంటనక్క, అక్కడ పోలేపల్లిలో రెండు గుంటనక్కలు. ఈ గుంటనక్కలు కలిసి ఆ రైతులను ఒప్పించే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నాయి, మభ్య పెడతా ఉన్నాయి, కొంతమందిని బెదిరిస్తూ ఉన్నాయి. కానీ అయినా ఆ గ్రామాల ప్రజలు, ఆ గ్రామాల రైతులు, భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళు అదరకుండా బెదరకుండా నిక్కచ్చిగా పోరాటం చేస్తూ ఉన్నారు, నిక్కచ్చిగా ఫైట్ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే భూములు గుంజుకొని అభివృద్ధి చేస్తా అంటే అడ్డుకుంటున్నారు. ఎవని భూమి గుంజుకొని ఎవరిని అభివృద్ధి చేస్తున్నావు? పేదల భూములు గుంజుకొని నీ అల్లుని కోసం నీ అల్లుని అభివృద్ధి చేద్దామని చూస్తున్నావు నువ్వు. పేదల భూములు గుంజుకొని నీ అల్లునికి ఫార్మా కంపెనీలు తెచ్చి భూములు గుంజుకుందామనే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు. అదే కదా జరుగుతున్నటువంటి వ్యవహారం ఆడ. ఇది భూసేకరణలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల భూములే ఎక్కువ ఉన్నాయి. అవును, ఇది మాత్రం వాస్తవం. ఆ భూములల్లా గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ భూములే ఎక్కువ ఉన్నాయి. ఆ భూములలో తొండలు కూడా గుడ్లు పెట్టాయి. వాళ్ళ పిల్లలకు కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తాం. ఏంది ఆ భూములలో తొండలు కూడా గుడ్లు పెట్టాయా? వస్తావా నా ఏమటి? హకీంపేట కోదామా, పోలేపల్లి కోదామా, లగచర్ల కోదామా, పులిచెర్ల కూడా తండకు పోదామా, లేకపోతే రోడ్డు బండ తండకు పోదామా? ఏ తండకు పోదాము, ఏ ఊరికి పోదాము, ఏ భూమి కాడికి పోదాము? ఆడ తొండలు గుడ్లు పెడుతున్నాయా, లేకపోతే ఆడ పంటలు వండుతున్నాయా లేవా? ఆ రైతుల దగ్గరకు పోయి మాట్లాడదామా? నేను అదే గ్రౌండ్ రిపోర్ట్ చేయనిక అదే ఐదు గ్రామాల దగ్గరికి పోతే అప్పుడు ఏ ఏంటివి అవి? అదే ఐదు గ్రామాల దగ్గరికి పోతే ఆ బొబ్బెర్లు పెసర్లు ఎంత అద్భుతంగా పండుతున్నాయంటే అసలు నాకు అక్కడి నుంచి వెళ్ళబుద్ధి చేయాలి. ఆ భూములల్లా బొబ్బెర్లు పెసర్లు ఈ చిరుధాన్యాలు వేసుకున్నారు రైతులు. దీంట్లోకి ఎక్కువ ధర ఉండదు కదా, ఎందుకు వేసుకున్నారు అంటే మా మేము రెగ్యులర్గా వేసేటువంటి దాంట్లో వేసినామని చెప్తా ఉన్నారు. ఇంకా పల్లి చేలు వేసిర్రు, మిరప తోటలు అయితే అద్భుతంగా ఇట్లా ఏపుగా ఎదిగినాయి, ఏపుగా ఎదిగినాయి, తొండలు గుడ్లు పెట్టాయంట ఆ భూములల్లా. ఆ భూములల్లా రాసులు రాసుల ధాన్యం పండుతా ఉంది, ధాన్యగారం ఉంది అక్కడ. ఆ రైతులకు ఈ టమాటా తోటలు, మిరప తోటలు, ఈ పంట ఈ పంటలు వేసుకొని బతకడం తప్ప ఇంకేం తెలియదు, గవే తెలుసు వాళ్ళకి. తొండలు గుడ్లు పెట్టాయని నువ్వే చూడవచ్చినవా? తొండలు గుడ్లు పెట్టినటువంటి భూములు అవి. నేను అదే చెప్తున్నా కదా, ఓపెన్ మీ CONGRESS నాయకులలో ఎవరు వచ్చినా సరే గ్రౌండ్కు పోదాం, ఆ ఐదు గ్రామాల ఊర్లకు పోదాం, తొండలు గుడ్లు పెట్టినటువంటి భూములు ఏడున్నాయో చూపియాలి మీరు. ఆడ ఆడ నువ్వు ఏడో మైక్ పట్టుకొని వేములవాడలోనో వరంగల్లోనో హైదరాబాద్లో కూర్చొని మాట్లాడితే సరిపోదు రేవంత్ రెడ్డి గారు. మీరు గ్రౌండ్కు పోండి, మీరు గ్రౌండ్కు పోయి ఐదు గ్రామాల భూముల కాడికి పోయి ఈ తొండలు గుడ్లు పెడుతున్నాయా లేదా అని చూడురిపోయి తొంగవాడి వంగవాడి తెలుస్తుంది. అలా అంటే వాళ్ళ భూములు గుంజుకోనంట వాళ్ళ పిల్లలకు కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తాం, నీ అల్లునికేమో కంపెనీలు ఇస్తావు, వీళ్ళ భూములు గుంజుకొని ఆ భూముల మీద పెత్తనము ఆ భూములు మొత్తాన్ని నీ అల్లునికి రాసిస్తావు. ఆ కంపెనీలనేమో చిన్న చిన్న ఉద్యోగాలు ఐదు వేలకు పదివేలకు ఇరవై వేలకు ఈ భూములు కోల్పోయినటువంటి రైతుల బిడ్డలకు ఇస్తావా? ఎవని భూమి, ఎవని పెత్తనము, ఎవని కథ? వాళ్ళ భూములలో నీ పెత్తనం ఏంది? వాళ్ళ భూములలో నీ పెత్తనం ఏంది రేవంత్ రెడ్డి గారు? దేనికోసం ఇది? ఎవరు అభివృద్ధి కావాలి? నీ అభివృద్ధా, నీ అల్లుని అభివృద్ధా, గొలుగూరు సత్యనారాయణ అభివృద్ధా, నైమిషారెడ్డి అభివృద్ధా? ఎవరు అభివృద్ధి కావాలి? నువ్వు ఒక్కరి ముఖ్యమంత్రి అయిన పాపానికి మొత్తం నీ కుటుంబం కుటుంబం అంతా రాకాసులు లెక్క రాష్ట్రం మీద వాడి దోసుకొని తింటా ఉన్నారు. ఇది ఎక్కడ దుర్మార్గం? కలెక్టర్ మీద దాడి చేసినా ఎవరిని ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టొద్దు. కలెక్టర్ మీద దాడి చేయించింది ఎవరు? దాడి దాడికి ఉసికి ఉసిగల్పింది ఎవరు? కలెక్టర్ని ఎర్రగా వేసింది ఎవరు? సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి దమ్ముంటే. సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి. లగచర్ల ఘటన మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి. నిజంగా మీరు తప్పు చేయకపోతే, దాంట్లో CONGRESS పాత్ర లేకపోతే, దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కుట్ర లేకపోతే మీరు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి, లేదా సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించండి. చెయ్యండి, అది ఆ పని చేయండి. మొత్తం దొంగలంతా బయటపడతారు. తిరుపతి రెడ్డి గారి నుంచి మొదలు పెడితే నీ కుర్చీ దానికి వస్తుంది ఆ కుట్ర దారం, ఆ కుట్ర తీగ ఆడిదానికి వస్తుంది లాగితే డొంక. సో కాబట్టి అసలు మొత్తానికి కుట్ర చేసిందే ఈ రాష్ట్ర ప్రభుత్వము.
సెక్యూరిటీ లేకుండా, గన్మెన్లు లేకుండా కలెక్టర్ని ప్రజల దగ్గరికి పంపించిందే రాష్ట్ర ప్రభుత్వము. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఆడ ఎన్నో జనం లేదు కానేమో రెండు మూడు వందల మంది పోలీసుల భద్రత మధ్య కలెక్టర్ కూర్చుంటాడు. ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఒక పోలీసు వాడు రాడు ఎమ్మటి. ఏ ఏంది ఇది కట్ట? ఇది సింపుల్గా అర్థమైపోతుంది. మొట్టమొదటిసారి మనమే చెప్పినాం ఈ ముచ్చట. ఆ గాడు ఎన్నో ఊరతలు కూర్చున్నప్పుడు ఏమో పోలీసు వాళ్ళు ఉంటారు, గిడికి వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు రారు? సరే పోలీసు వాళ్ళు పోయినా ఆయన గన్మెన్లను ఉండాలి కదా. టూ ప్లస్ టూ గన్మెన్లు ఉంటారు అనుకుంటున్నా తెలిసి కలెక్టర్కి. ఆ గన్మెన్లు ఎక్కడ పోయిర్రు? ఎవరు రాకుండా కలెక్టర్ ఒకడే ఉరుకుతాడా? ఏడికెళ్ళి పోతాడు, ఎట పోతాడు? చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగానే నువ్వు ఇందులో సత్యవంతుడివి, నీతివంతుడివి అయితే నువ్వు దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించు, ఆదేశించు, తెలుస్తుంది మొత్తం సినిమా అంతా ఏందని తెలుస్తుంది. లేకపోతే జనాలను పోనీ ఆడికి, మహిళా సంఘాలు పోతా అంటే పోనీయవు, ప్రజా సంఘాలు పోతా అంటే పోనీయవు. ఇవాళ కమ్యూనిస్టులు అనుకుంటారు ఇరవై ఒకటి తారీఖు అది, ఇలా ఇలా కమ్యూనిస్టులు పోతారు ఆడికి, సిపిఎం వాళ్ళు పోతామని ప్రకటించారు. ఇలా వాళ్ళు పోతాన్నారు, మరి పోతున్నారో పోనిస్తారో పోనిస్తారో పోనీరో చూడు. నిన్న ఆ ఎవరు లంబాడి హక్కులకు సంబంధించినటువంటి ఆ జాతీయ అధ్యక్షుడు పోతే ఆయనను పోనీయలే, ఎవరిని పోనిస్తలేరు ఆడికి. లగచర్ల ఏమన్నా నిషేధిత ప్రాంతమా, లేకపోతే పాకిస్తాన్ బార్డర్లో ఉన్నదా? ఎక్కడున్నది అది? కొడంగల్లోనే ఉన్నది కదా, సొంత నియోజకవర్గంలోనే ఉన్నది కదా. పోలీసు వాళ్ళని పెట్టి నాలుగు దిక్కులా పెట్టి ఏడంగా కూడా పోలీసు వాళ్ళు పోలు లోపలికోకుండా పోలీసు వాళ్ళు పహారా కాస్తా ఉన్నారు. ఇక కాళేశ్వరము, అన్నారము, సుందిల్ల, మేడిగడ్డ ప్రాజెక్టులన్నీ కుప్పకూలిపోయినాయంట. కాళేశ్వరం కూలిపోయిందంట, అన్నారం కూలిపోయిందంట, సుందిల్ల కూలిపోయిందంట, మేడిగడ్డ కూలిపోయిందంట, ప్రాజెక్టులు అన్నీ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కుప్ప కూలిపోయిందంట. అబద్ధాలు ఎట్లా ఉన్నాయి చూడండి. మళ్ళీ దాని కిందనే ఏమంటాడు, కాళేశ్వరంలో మిగిలిన ప్యాకేజీలు పూర్తి చేస్తాం. మరి మొత్తమే కూలిపోయినాక ఇక పూర్తి చేసేది ఎందుకే? మొత్తమే కూలిపోయింది అంటున్నావు, మరి పూర్తి చేసేది ఎందుకు? ఇంకా దేనికోసం పూర్తి చేస్తా అంటున్నావు? నీ స్పీచ్కి అబద్ధాలు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. నీ స్పీచ్కి కౌంటర్ మొదట నువ్వు స్టార్ట్ చేసినటువంటి మాటలకు లాస్ట్ నువ్వు ఎండ్ చేసేటువంటి మాటలకు ఒక్కసారి బేరుజు వేసుకుంటే అబద్ధాలు నువ్వు ఎట్లా చెప్తావు, ఏ విధంగా అడ్డంగా దొరికిపోతావు అనేది క్లియర్గా అర్థమైపోతుంది ఆ అర్ధ గంట గంట స్పీచ్లోనే. CONGRESS ప్రాజెక్టుతోనే రికార్డు స్థాయిలో వరి, ప్లీజ్ కేసీఆర్ ఒక్కసారి అసెంబ్లీకి రావా, వేములవాడ సభలో cm revanth reddy అడుక్కుంటున్నాడు. ఇది నిన్న జరిగినటువంటి వ్యవహారం.
సోషల్ మీడియాలో నాలుగు హౌల పోస్టులు పెట్టి పెద్ద మునగాళ్ళం అనుకుంటున్నట్టున్నారు. మా వాళ్ళు ఏంటంటే అధికారం
గవే హౌల పోస్టులు పెట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఆ విషయం మర్చిపోతే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? గవే హౌల పోస్టులు పెట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఇక నువ్వు ఇతరులను హౌలా అనుకుంటే నువ్వు కూడా అదే పని చేసినట్టు. మరి ఇక నువ్వు ఇదే సోషల్ మీడియాలో హౌల పోస్టులు, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసే కదా ముఖ్యమంత్రి అయింది. ఎట్లయినావు? తొక్కుకుంటూ వచ్చినట్టు నువ్వు ఓన్ తొక్కుకుంటూ రాలే. నీ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద నువ్వు కుట్రలు చేసినావు, నీ పీసీసీకి అడ్డం వస్తున్న ప్రతి ఒక్కరి మీద కుట్రలు చేసినావు, సంచులు మోసుకపోయినావు, సంచులు మోసుకపోయి ఇచ్చినావు, ముఖ్య మన పీసీసీలో కూర్చున్నావు. ఇదంతా నువ్వు నువ్వే మోసం చేసుకుంటా ఈ ఈ ఈ హౌల పోస్ట్ పెట్టుకుంటేనే గాడి దానికి వచ్చినావు. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? నువ్వు చేసిన పని, నువ్వు ఏ విధంగా తప్పుడు ప్రచారం చేసినావో ఆ తప్పుడు ప్రచారాన్ని వాస్తవాలతోని ప్రజల ముందుకు తీసుకొస్తావంటే జీర్ణించుకోలేకపోతా ఉన్నావు.
వచ్చింది, ఇప్పుడు తొందర అని కొంచెం రిలాక్స్ అవుతున్నారు. వస్తున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు, మా వాళ్ళు తయారవుతారు.
అవు అవు రావాలని చూస్తున్నాం మేము కూడా. తెలంగాణ జనం కూడా చూస్తుర్రు, మీరు ఎప్పుడు వస్తారా CONGRESS కండువాలు వేసుకొని ఊర్లకు, ఎప్పుడు మీ చింతపండు చేద్దామా, ఎప్పుడు మీకు ఏ విధంగా చేద్దామా అని. ఏది ఇదా ఇదా ఇక చూడు CONGRESS వాళ్ళ పరిస్థితి చూడు ఒకసారి, ఒకసారి చూడు.
ఆ మూడు అవే.
గ్రామాల్లో CONGRESS పార్టీ చేస్తున్న అబద్ధపు ప్రచారాన్ని తరిమి కొడుతున్న జనం. సీఎం గారి సొంత జిల్లాలో CONGRESS పార్టీకి ఘోర పరాభవం. ఏమవుతుందో చూడండి ఒకసారి. దేనికోసం ప్రచారం చేసి వీళ్ళు?
అదే విజయోత్సవం.
బస్టాండ్ వద్ద ప్రజాపాలన విజయోత్సవ వాహనాన్ని అడ్డుకున్న జనం. ప్రజాపాలన విజయోత్సవ విజయోత్సవాల ప్రచారం కోసం కళాయాత్ర పేరుతో ప్రచార వాహనాలు ఏర్పాటు. ఆరు గ్యారంటీల అమలు పైన కళాకారుల ప్రదర్శనపై మండిపడ్డ జనం. ఏ హామీ అమలు చేశారని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన మహిళలు, వృద్ధులు. చేసేదేమి లేక అక్కడ నుంచి కళాయాత్ర వాహనము జంప్ అయిపోయిందంట. ఇక చూడండి, సుక్కలు సుక్కలు చూపిస్తారు. రేవంత్ రెడ్డి మ్యూజిక్ బాగుందా? సినిమా స్టైల్లో కొడుతున్నారు చూడు మ్యూజిక్ జనం. నువ్వు పోతే ఇంకా నీకు చార్మారేస్తారు, మామూలుగా ఉండదు, చార్మారేస్తారు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో చరిత్రలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల చరిత్రలో కావచ్చు, యావత్ దేశంలో కావచ్చు, జనం చేత ఇన్ని తిట్లు తిట్టించుకుంది, ఇంత చీదరించుకున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే. అది రికార్డు నీకే సొంతం. ఇక బండబూతులు మొన్న ఒక ఆయన పాపం ఆయన ఇల్లునేదో కూలగొట్టినట్టున్నారు, ఆయన అన్ని తీసుకుపోయి అందులో వేసుకుంటున్నాడు ఆ సామానంతా. బూతులు తిడుతున్నాడు, చెవులకెళ్ళి రక్తం వస్తుంది. అదే సినిమాలో తిడుతుంటే రక్తం వస్తుంది చూసినా చెవులకెళ్ళి, అట్లా వస్తుంది అన్నమాట పరిస్థితి. బూతులే, అమ్మ నా బూతులు తిడుతున్నారు, అంత తిడుతున్నారు అంటే ఆయన ఎంత బాధపడి ఉంటాడు, నీ ప్రభుత్వం చేత ఎంత ఇబ్బందికి గురై ఉంటాడు. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీకు ఈ బూతుల సత్కారం ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. చూడండి ఎట్లా తిరగబడుతారు. తయారుగా ఉన్నారు మా CONGRESS కార్య తయారుగానే ఉన్నారు జనం కూడా, జనం కూడా చాలా తయారుగా ఉన్నారు. నువ్వు ఎప్పుడు వస్తావా అని ఈ CONGRESS కండువా కప్పుకొని ఏ సన్నాసి వస్తాడా వానికి సున్నం పెడదామా అని రెడీగా ఉన్నారు వాళ్ళు ప్రజలు. ఆ సమయం కోసం వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు. రేపు వచ్చి ఇక ఇది చేస్తాం, ఆరు గ్యారంటీలు చేస్తాం, ఈ వెనకటి కూరలో వస్తుంది చూసినావు, పాత ఇనుప సామానికే రేకులు కొంటాం, ఈ ఉల్లిగడ్డలు ఇస్తామని ఎటనే వస్తారు ఇప్పుడు వీళ్ళు కండువలు కప్పుకొని. ఇక ఆరు గ్యారంటీలు అమలు చేసినాం, ఇవి చేసినాం, అవి చేసినాం అని వస్తారు కదా. ఇంక అప్పుడు జనం ఈ విధంగా రెడీగా ఉన్నారు. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా.
తెలంగాణ జనానికి నేను ముందే చెప్పినా కదా, నమ్ముతారు, మోసపోతారు, గోసపడతారు, తిరగబడతారు. తిరగబడ్డప్పుడు అప్పుడు నువ్వు కాదు కదా, జేజమ్మ వచ్చినా కానీ ఆపలేదు. సోనియా గాంధీ వచ్చి చెప్పమని ఇప్పుడు ప్రియాంక గాంధీ వచ్చి మూడు రంగుల జెండా బట్టి ఇంకా ఇప్పుడు డ్యాన్స్ ఏమని వచ్చి ఇక్కడికి వచ్చి తెలుస్తుంది. ఇప్పుడు మ్యూజిక్ ఇప్పుడు అదే మూడు రంగుల డ్యాన్స్ పాట డీజే వర్షన్లో పెట్టి మ్యూజిక్ వేస్తారు జనం. నీ మూడు రంగుల జెండాని తిప్పి మడత పెట్టి నీ జేబులో పెట్టి పంపిస్తారు. ఎట్లా పంపించాలనో వాళ్ళకి బాగా తెలుసు.